వైసీపీని వీడుతున్నట్టుగా ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేశారు. దానికి కారణం ఏంటని కొంత రాజకీయంగా రచ్చ జరిగితే, నాకు టీ ట్వంటీ సిరీస్ ఒకటి ఉంది, నేను అందులో కావ అందులో నేను పార్టిసిపేట్ చేయాలంటే రాజకీయాలకు దూరంగా ఉండాలని ఒక కామెంట్ చేశారు. నిన్న దానికి సంబంధించి అంబటి రాంబాబు ఆయన మాట్లాడుతూ నిన్న దీన్ని కూడా తెలుగుదేశం పార్టీ విపక్షాలు ఒక వర్గం మీడియా భూతద్దంలో పెట్టి చూపించిందన్నారు. ఆయన చెప్పి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఈరోజు అంబటి రాంబాబు సారీ అంబటి రాయుడు పవన్ కళ్యాణ్తో ప్రత్యక్షమయ్యారు.
Yeah
ఇంకా జనసేనలో చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నారు.
yeah yeah ఇప్పుడు ఆయన క్రీడాకారుడు, రాజకీయాల్లో క్రీడలు మరీ ఎక్కువగా ఆడుతున్నట్టుగా కనిపిస్తుంది ఆయన.
ఇది ఈ ఎపిసోడ్పై మీ కామెంట్.
చాలా మొదట్లోనే ఇన్ని ఆటలు ఆడుతున్నాడు ఆయన. అది ఇప్పుడు దూకుడు ఉండొచ్చు, లేకపోతే తొందరపాటు, అనుభవం రాహిత్యం ఉండొచ్చు, కానీ విశ్వసనీయత అనేది కూడా ఒక ముఖ్యం కదా. నిన్న కాక మొన్నేమో మీరు చెప్తారు, ముంబై తరఫు ముంబై ఇండియన్స్ తరఫున అక్కడ దుబాయ్లో ఆడటం కోసం నేను తాత్కాలికంగా విరామం ఇచ్చాను అంతే అని చెప్పి, మళ్ళీ ఇంతలోనే మీరు జనసేన పవన్ కళ్యాణ్ కలిసి జనసేన తరఫున పోటీ అన్న వార్తలకు అవకాశం ఇస్తే ఇంకా ఏం సీరియస్నెస్ ఉంటుంది చెప్పండి. ఆయన నిజానికి ఆరు నెలల కిందట అంబటి రాయుడు పేరు వినిపించింది. ఆ తర్వాత చాలా ఆగి ఆగి మొన్న చేరారు. చేరి చేరక ముందే మళ్ళీ ఇంతలో ట్వీట్ పెట్టారు. ట్వీట్ కు మళ్ళీ ఇంకొక చిన్న భాష్యం చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వెళ్తానంటున్నారు. ఇదంతా కూడా ఆ ఒక విధంగా పదవులు, టికెట్లు ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది ఆదుర్దాను అస్పష్టత కనిపిస్తుంది, కానీ ఇంకేం లేదు. జనసేన నుంచైనా ఆయన గామి వచ్చుంటే కనీసం పవన్ కళ్యాణ్ తో కలిసి ఇక్కడికి ఇది ఆగిపోతే తెలుగు వాళ్ళు సంతోషిస్తారు. ఎందుకంటే మనకు టెస్ట్ క్రికెటరు మంచి టాలెంటెడ్ ఉన్నాడు అని సంతోషిస్తున్న వాళ్లకు ఈ విధమైన తికమక, రకరకాల పిల్లి మొగ్గలు గ్రౌండ్ లో వేయాలి. పొలిటికల్ గ్రౌండ్ లో ఇన్ని పిల్లి మొగ్గలు కుదరవు. అక్కడ గ్రౌండ్ లో కదా రన్స్ కోసమో లేకపోతే వీటి వికెట్స్ కోసమో చేయొచ్చేమో, కానీ ఇది ఒక విధంగా హాస్యాస్పదంగానే ఉంది. ఎనీవే ఆయన భవిష్యత్తు ఆయన నిర్ణయం కాబట్టి ఇప్పటికైనా ఒక నిర్ణయం తీసుకోవడం, తీసుకున్న తర్వాత స్పష్టత వచ్చాక ప్రజల ముందు చెప్పడం బాగుంటుంది. రకరకాలుగా shifting ground so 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 fast, ఈ ఫాస్ట్ బౌలింగ్ లేదా రన్నింగ్ ఈ ఫాస్ట్నెస్ అక్కడ సరిపోతుంది, కానీ ఇన్నిసార్లు మార్పులు చేర్పుల్లో ఫాస్ట్నెస్ కాదు, నిర్ణయాలు చేయడం, ప్రజలకు దగ్గర అవడం, దాంట్లో ఫాస్ట్నెస్ చూపిస్తే చాలా మంచిది. మేబీ ఆయన జనసేనకు వెళ్తే నేనేం ఆశ్చర్యపోను. ఆ మళ్ళీ ఆయన ఏం ట్వీట్ చేస్తాడో మనం చూడాలి. లేడీ his latest tweet.
అంటే ఈ పది రోజుల్లోనే వైసీపీ అంటే అంత విముఖత రావడానికి కారణం ఏమై ఉండొచ్చు సార్?
మూడోది పవన్ కళ్యాణ్ ఆయన విముఖత చెప్పేశారు కదా, ఆయన గుంటూరు నుంచి అని ఆయన ఆశించారు టికెట్ ఎంపీగా. వైసీపీ ఆయనకి ఇవ్వకపోగా లావు కృష్ణదేవరాయలు అక్కడి నుంచి చేయమని బలవంతంగా ఆయన విముఖంగా ఉన్న ఆయన మీద ఒత్తిడి పెట్టారు. ఆయన ఏమో సత్యమైన కుదరదన్నారు.
అవును.
ఈయన బందర్ నుంచి చేయమని ఈయన దగ్గర అడిగినట్టుగా ఒక ఒక వార్త.
దాంతో బందర్ నుంచి ఉన్న బాలశౌరి కూడా ఆయన కూడా డిస్టర్బ్ అయ్యి దీంట్లో ఉన్నారు కదా, కాబట్టి ఈయన బందరు రాయుడికి ఇష్టం లేదంటున్నారు. సో ఈ కారణాలన్నిటి వల్ల ఆయన అక్కడి నుంచి వైదొలుగుతున్నట్టున్నాడు. తనకు కావాల్సిన కోరుకున్న నచ్చిన స్థానం అక్కడ వచ్చేట్టు లేదనే కోణంలోనే ఇది జరిగినట్టుగా ఉంది. ఇంకా మూడోది, అధికార పార్టీ కాబట్టి మళ్ళీ వాటితో చెడ్డ కావటం ఎందుకని దుబాయ్, ముంబై అది ఆ పాట ఒకటి నడిచింది. మళ్ళీ ఇంతలోనే జనసేన కూడా సిగ్నల్స్ పంపకపోతే అదొక నష్టం కదా అని మళ్ళీ జనసేన సిగ్నల్ గురించి అది కూడా బయటకు వచ్చింది. వాళ్ళు చెప్తేనే కదా ఇవి బయటికి లీక్ అయ్యేది.
అవును.
కాబట్టి ఇదంతా అంత కొంచెం హడావుడి వ్యవహారంలాగా కనిపిస్తుంది. దీన్ని కొంచెం స్థిమితంగా ఒక నిర్ణయం తీసుకొని స్థిరంగా స్పష్టంగా ఆయన ముందుకు వస్తే బాగుంటుంది. ఇంకా అక్కడితో ఆ కథకు ముగింపు పడుతుంది, ఎన్నికల పోటీలోకి వెళ్ళొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది.
అంటే రవి గారు ఇక్కడ
రెండోది, ఎంపీ ఎంపీ సీటు పవన్ కళ్యాణ్ నుంచి ఆశించడం అంటే తెలుగుదేశం జనసేన వాళ్ళ పొత్తులో ఆ సీటు ఆయనకు రావాలి. మళ్ళీ అదే అది కూడా ఒక చిన్న అంత సులభమైన విషయం.
పాసిబిలిటీ. రవి గారు ఇక్కడ మనం అసెంబ్లీ స్థానాలకు కనిపిస్తున్న పోటీ ఎంపీ స్థానాలకు ఎందుకు కనిపించడం లేదు ఒకటి. రెండోది, ఎంపీ స్థానాలకు సంబంధించి అటు వైసీపీ వెతుకులాట్లో ఉంది, టీడీపీ ఇంకా వెతుకులాట్లో ఉంది. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు?
రెండు విషయాలండి, చాలా రోజుల నుంచి కూడా ఎమ్మెల్యేలకేమో పట్టు ఉంటుంది స్థానికంగా, ఎంపీలకేమో జాతీయ స్థాయిలో ప్రయోజనాలు, ముఖ్యంగా దానికి ఖర్చు, ఆర్థిక వనరులు, సంబంధాలు, హై ప్రొఫైల్ అఫైర్ అది, లోకల్ పొలిటికల్ అఫైర్ ఏమో ఎమ్మెల్యేది అనే ఒక అభిప్రాయం రాజకీయ వర్గాల్లో ఏర్పడింది. రెండోది, అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు మధ్యలో ఓటింగ్ ప్యాటర్న్ లో కూడా కొద్దిపాటి తేడా కనిపిస్తుంది క్రమక్రమంగా. ఎందుకు రాజశేఖర రెడ్డికే శాసనసభలోనేమో నూట యాభై ఏడు స్థానాలు మాత్రమే వచ్చాయి, పార్లమెంటుకు వచ్చేసరికి చాలా ఎక్కువ స్థానాలు ముప్పై రెండు ముప్పై వచ్చాయి. కాబట్టి ఈ తేడా చూపిస్తున్నారు ఓటర్లు కూడా. ఖర్చులు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలకు సంబంధించిన ఖర్చు కూడా మీరు భరించాలి అని ఆ పార్టీలు వాళ్ళ మీద పెడుతున్నాయి ఒక పెద్ద భాగం. సో ఇన్ని భాగాలు పడిన తర్వాత కూడా ఢిల్లీలో మన పార్టీ వస్తుందో రాదో తెలీదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఏ పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో భాగం పంచుకునే అవకాశం లేదు. తెలుగుదేశం ఏమన్నా బీజేపీతో కలిసి ఆ పొత్తు సిద్ధిస్తే, బీజేపీ గెలిస్తే మనం చెప్పలేం. కానీ అదర్వైజ్ వైసీపీ ఎట్లాగో అధికారంలో ఉండదు. వాళ్ళు బయట నుంచి సింగిల్ సింహం సింగిల్ థియరీ ఒకటి ఉంది కదా వాళ్ళ దగ్గర. సో సింగిల్ థియరీ వీళ్ళది, మింగిల్ థియరీ వాళ్ళది. ఈ రెండింటి మధ్యలో కేంద్రంలో స్టేక్స్ తక్కువగా ఉన్నాయి వీళ్ళకు. రెండో, తెలుగుదేశానికి వనరుల సమస్య కూడా ఉంది. ఇంత భారీగా ఇన్ని సీట్లలో పెట్టగలిగింది కాబట్టి ఎంపీలుగా ఎవరైనా వ్యాపారవేత్తలు, ఇంకోటి కూడా నెమ్మది నెమ్మదిగా భారీ వ్యాపారవేత్తలు, కార్పొరేట్లు మటుకే ఈ ఎంపీ ఖర్చును తట్టుకోగలిగిన పరిస్థితి మీరు చూడొచ్చు. ఇప్పుడు కూడా దాదాపు మన ఎంపీలలో కనీసం అరవై డెబ్బై శాతం మన కొన్ని రిజర్వ్డ్ స్థానాలు మినహాయిస్తే వాళ్ళ వెనక్కి కూడా మళ్ళీ వేరే వాళ్ళు ఉంటారు. సో ఇదే కారణం, ఇది ఆర్థిక కారణం ఒకటి, రాజకీయంగా ఉండే ఆధిపత్య పోరు ఒకటి, మూడోది ఢిల్లీలో అధికారాన్ని మనం ఎలాగో మన పాత్ర తక్కువగా ఉంటుంది, వీళ్ళు ఆ ఎంపీని ఆశ్రయించుకొని ఉంటారు మళ్ళీ ఎమ్మెల్యేలు. ఇది ఇదంతా ఒక సర్కిల్, ఇదొక రాజకీయమైన స్కెచ్ అన్నమాట. దాంతో ఓడిపోతే కూడా చాలా ఎక్కువ కదా ఎంపీ దానికి పెట్టుబడి పెట్టిన తర్వాత.
అవును,
సో ఆ సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది. బాగా ఒక లెవెల్ ఉన్న ఆర్థికంగా పరిపుష్టంగా ఉండి కార్పొరేట్లుగా ఉన్న వాళ్ళేమో ఎంపీ అయితే మంచిది, ఈ తలనొప్పులన్నీ మాకెందుకు అనుకుంటారు. స్థానికంగా పెత్తనము ఆధిపత్యము ఇక్కడ వ్యాపార వ్యవహారాలు భూములు ఇవన్నీ చూడాలనుకున్న వాళ్ళేమో అక్కడ మనం ఎట్లాగో ఢిల్లీలో ఏం చేయలేము, లోకల్ గా మన పట్టు నిలబెట్టుకోవడం ముఖ్యమని వాళ్ళు అనుకుంటారు. దానివల్ల వస్తున్న సమస్య. రెండోది బలాబలాల్లో వస్తున్న హెచ్చు తగ్గులు కూడా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కొంత ఐదేళ్లలో వాళ్ళు ఎదురు దాడిని తట్టుకొని బలహీనపడ్డ నేపథ్యంలో వాళ్ళకు కూడా ఎంపీ కంటెస్ట్ అనేది ఒక సీరియస్ ఛాలెంజ్ గా కూడా ఉంది, ఎమ్మెల్యేల కోసం సర్దుకుందామని. అందుకే మీరు చూస్తే చాలా మందిని ఎమ్మెల్యేలు ఎంపీలుగా చెప్ వెళ్ళమంటే వాళ్ళు విముఖత చూపుతున్నారు కదా, ఇంక్లూడింగ్ పార్థసారథి విషయంలో కూడా అదే విన్నాను నేను.
అవును,
అంటే నిజంగా ఎంపీగా పంపడం ప్రమోషన్ అనిపిస్తుంది కామన్ మ్యాన్ దృష్టి, మామూలు మనుషుల దృష్టిలో మంచిదే కదా ఎంపీగా వెళ్ళమంటే ఎందుకు వెనుకట్టు. కానీ ఎంపీగా ఉంటే అక్కడ స్టేక్స్ చాలా ఎక్కువ, భారాలు కూడా చాలా ఎక్కువ, మోయాల్సినవి కూడా చాలా ఎక్కువ, వచ్చేవి కూడా అలాగే ఉంటాయి వాళ్ళు. కానీ ముందు దీన్ని భరించాలి కదా, రాష్ట్రంలో మనకున్న అవకాశం ఎంత అన్నది చూసినప్పుడు అది ఇక్కడ సమస్య. కార్పొరేట్లు అయితే నెట్టుకు రాగలుగుతారు, లేదంటే కొంతమంది ఢిల్లీలోనే కూర్చొని రాజకీయాలు నడుపుతున్నా లేదా రాజకీయాలు మాట్లాడుతున్న వాళ్ళు చాలా మంది తెలుగు వాళ్ళు ఉన్నారు కదా కొద్దిమంది.
అవును.
కాబట్టి ఈ రెండు ధోరణులు ఉన్నాయి అక్కడ.